ఆధ్యాత్మిక జీవితమునకి స్వాగతం. ఇది కులము, మతము, జాతి, తెగ దేనికి చెందిన సబ్జెక్ట్ కాదు ఇది. వెంకట్రావు గారు
అయ్యా
నమస్కారం.
నమస్కారం.
మీరు బాగా ప్రార్థన చేస్తారట కదా?
చేస్తాం.
మరి ఈ దెయ్యాల గురించి, అది దెయ్యాలు ఉన్నవి అనేది నిజమేనంటారా లేకపోతే కల్పితం అంటారా?
దయ్యాలు కల్పితం ఎందుకుంటది? దయ్యాలు ఉంటాయి. దైవం ఉన్నప్పుడు దైవానికి ఆపోజిట్ ఉన్నదే దయ్యం. అదే అంటారు, రకరకాల పేర్లు అంటారు మనుషులకు నచ్చినట్టు.
సైతాన్ అంటే ఏంటంటారు?
దేవుని నుండి వ్యతిరేకించి బయటికి త్రోసివేయబడ్డదాన్ని సైతాన్ అంటారు, అపవాది అంటారు, ప్రధాన దూత అంటారు. దాంట్లో నుంచి దేవుని దగ్గర త్రోసివేయబడిన దూత.
మరి దెయ్యాలు అనేవి కల్పితము, ఇది మన భ్రమ అని ఎవరైనా కొట్టివేయబడితే కొట్టివేసిదా వాళ్ళకి మీరు సమాధానం చెప్పగలుగుతారా?
మనుషులకి సమాధానం చెప్పడానికి మనిషి జ్ఞానయుక్తముగా ఉంటే అతని సమాధానం దేవుడు చెప్తాడు. మనిషి ద్వారా తెలుసుకునేవాడు మానవుడు అజ్ఞాని.
ఇప్పుడు మీరు ఇక్కడ మన మునిపెల్ల పొన్నూరు దగ్గర మునిపెల్ల ఐడియా ఉంది కదండి?
తెలుసు.
కలగర సుబ్బారావు గారని మీకు ఐడియా ఉందా?
అవును.
అవును, అక్కడికి మీరు వచ్చేవాళ్ళేనా?
వెళ్తున్నాం. ఇప్పుడు లేదు కానీ వెళ్ళిపోయారు కదా ప్రభు దగ్గరికి.
ఏంటి వాళ్ళు ఏంటి సార్ అది దానికి?
అది దేవుడు ప్రత్యక్షత జరిగింది. ఆ ప్రత్యక్షతలో దేవుని యొక్క ఆత్మకు తన హృదయాన్ని అప్పగించారు. కాయమే కదా నీకు కావాలి కొదువ తీర్పగా అంటే ఈ లోకంలో ఎవరు ఆయనకి స్థానము పరిశుద్ధాత్మను చేర్చుకోలేదని కాయమే కదా నీకు కావాలి కొదువ తీర్పగా పడిన పాటలో కాయమిదిగో నాది కాదిక మాయలేదిక నిందే ఉండుమని సరెండర్ అయిపోయారు. ఆత్మలో ఆయన జీవితాన్ని కొనసాగించారు, లోకానికి సేవ చేశారు.
ఇప్పుడు మరి వాళ్ళు దెయ్యాలు అనేది ఎప్పుడు చూసారండి మీరు?
దయ్యం అనేది నేను చూడటం ఏమి నా కంటికి ఏం కనపడవు కదా అయి.
మరి అది ఎంత మటుకు నమ్మవచ్చు? ఇప్పుడు దెయ్యాల వల్ల చేతబడులని, తర్వాత ఇట్లా కుటుంబాలు నాశనం అయిపోతున్నాయని, తర్వాత ఇప్పుడు మరి క్రిస్టియానిటీలో వచ్చేసి మరి దెయ్యాలు అది అని చెప్పి ఇది ఎంత మటుకు సత్యం అంటారు?
ఈ మానవుని యొక్క కన్ను దృష్టితోటి చూడగలిగేది కాదు దయ్యము అంటే.
ఆ,
ఆత్మ సంబంధమైనది.
ఆ.
దైవాన్ని ఆ ఆత్మను ప్రేమించితే దైవానికి ఆ అధికారం లేని దురాత్మలు అంటారు. దాన్నే అపవాది సైన్యము అంటారు, సాతాను సైన్యం అంటారు. అవి జరిగించుతున్నాయి నిజం. క్రీస్తుని ఎరిగిన వాళ్ళకి మాత్రమే తెలుసు అది. పరిశుద్ధాత్మను ఎరిగిన వారికి మాత్రమే ఆ విషయం పూర్తిగా అర్థమవుతుంది. ఇక బైబిలు దేవుని మాటలు కదా అని చదువుకొని విడిచిపెట్టే అంతరంగమైన ఆత్మకు మూడో నేత్రమైన పరిశుద్ధాత్మ లేకుండా వాళ్ళకి అది తెలియబడదు.
మీరు ఎప్పుడైనా దెయ్యాలను వదిలిచ్చారండి?
దయ్యాలు వదిలిచ్చేది ఏముంది, నెల్లూరులోనే ఇప్పుడు ఒక ఊర్లో ఒక అమ్మాయి మాట్లాడేటప్పుడు ఈ అమ్మాయి గాలి పట్టిందంట అని చెప్పేసి అన్నారు. అన్నప్పుడు ఈయమ్మ ఫోన్ అంటే ఫోన్ తీసుకొని ఇసిరేసి వెళ్ళిపోయింది.
ఉమ్.
మళ్ళీ పోయి ఫోన్ ఇస్తే ఫోన్ తీసుకొని రా రా నీకోసం ఎదురు చూస్తున్నానంది. అన్నప్పుడు ఈ సెస్ టచ్ అన్న పడిపోయింది, లేచింది, మళ్ళీ మాట్లాడింది. ఆమెలో ఉన్న దుష్టశక్తి ఆమె భర్తని చంపేసింది. చంపేసిన 3 నెలలకే ఈ సంఘటన జరిగింది. ఆమె ఇప్పుడు బ్రతికే ఉంది.
అంటే దెయ్యాలు కూడా మనుషులను చంపుతాయా?
దేవుడు అధికారం ఇచ్చినప్పుడు దుష్టుని చర్యలకు మానవుడు, ఇప్పుడు మనిషి విషం తిన్నప్పుడు చచ్చిపోతాడు కదా, కూడని దాన్ని తినినప్పుడు చనిపోతాడు.
ఆ.
దుష్టాత్మ దేవుని ఆత్మకు వ్యతిరేకమైనటువంటి కలిగినప్పుడు తన ఆత్మని దుష్టుడు ఆవహించినప్పుడు ఆ శరీరంలో నుంచి వేరు చేస్తాడు, అదే చనిపోవటం.
ఇప్పుడు వాళ్ళ ఆయన్ని దెయ్యం చంపేసింది అంటారా?
ఆ అమ్మాయిలో నుండి ఆ దుష్ట శక్తి చెప్పింది ఆ మాటలన్నీ. ఆ అమ్మాయి చెప్పలా, మనుషులు చెప్పలా, ఎవరు చెప్పలా.
అది ఒక మానసిక రోగం కాదంటారా? దెయ్యం ఖచ్చితంగా దెయ్యం అని చెప్పి ఏదైనా ప్రూఫ్ చేయగలుగుతారా?
అదే మాట్లాడింది ఆ రోజు, అదే మాట్లాడింది. ఇప్పుడు 3 సంవత్సరాలు 2019లో మాట్లాడింది. ఇప్పుడు
మీ దగ్గర ఏదైనా రికార్డ్ చేసింది ఉందా?
రికార్డింగ్ ఏం లేదు కదా, ఇట్లా జనరల్ గా వచ్చినాయి మాట్లాడాము. అప్పుడు ఈ ఫోన్లు కాదు, అవి చిన్న ఫోన్లు.
ఆ.
రికార్డింగ్ నుంచి పంపించేదేగా, రికార్డింగ్ లేవు.
అంటే రికార్డ్ చేసిన ఏమైనా ఉన్నాయా మీ దగ్గర?
లేదు లేదు, ఈ ఫోన్ వచ్చినాక లేవు.
అయితే ఖచ్చితంగా దెయ్యాలను నమ్మొచ్చు అంటారు.
సాతానే దయ్యాలని గుంపు అని ఉంటాయి కదా, ఆ ఆత్మలను ప్రేరేపించేది సాతానే. దయ్యం అని ప్రత్యేకంగా ఉండదు.
ఇప్పుడు ఇప్పుడు ఉరేసుకుని చచ్చిపోతే తర్వాత సూసైడ్ చేసుకుని ఆత్మహత్య చేసుకుంటే వాళ్ళన్నీ దెయ్యాలు అవుతారా? నిజమేనది?
నిజమే, సాతాను ప్రేరేపించినప్పుడు ఆ శక్తి దాన్ని ఆవరించినప్పుడు అదే చేస్తుంది ఆ క్రియ, దాని నుంచి ఎడబాటు చేయటానికి, శరీరం నుంచి ఆత్మను వేరు చేయటానికి ఆ క్రియ జరిగిస్తుంది.
ఇప్పుడు ఆత్మహత్య చేసుకొని సూసైడ్ చేసుకున్న వాళ్ళందరూ దెయ్యాలు అవుతారు ఖచ్చితంగా.
అవుతారు. అవుతారు కానీ అన్నిటికి పర్మిషన్ ఉండదు కదా! ఇప్పుడు చదువుకున్న వాళ్ళందరూ ఉద్యోగం చేస్తున్నారా అంటే లేదు. అట్లాగనే సాతాను క్రియలు కొన్ని ఉంటాయి. అవి దానిని బట్టి బయటకు వస్తాయి. అన్నీ దురాత్మలు అవుతాయి అయన్నీ. దేవుని పరిశుద్ధాత్మ లేకపోతే అపవిత్రాత్మలే.
ఇప్పుడు దెయ్యాల వల్ల లాభాలు నష్టాలు కూడా ఉంటాయా?
లాభాలేముంటాయి? మనిషిని హింసిస్తాయి. శరీరానుసారంగా చివరికి ప్రాణం తీసేదాకా వదిలిపెట్టవు.
ఇప్పుడు చేతపడేది అవన్నీ నిజమేనంటారా?
చేతబడి కూడా నిజమే.
అవి ఎలా చేస్తారు చేస్తే?
ఆ చేతబడి చేసే వాళ్ళు ఉండారు. ఉండయి పంపిస్తామంటే ఆ వీడియోలోని పంపిస్తా. యేసు క్రీస్తులోకి వచ్చాడు. అతను ఏం చేయాలో ఏం చేయకూడదో అన్ని చెప్తాడు. అన్ని చేసిన వాడు అతను. చేసి అనుభవించాడు. యేసుక్రీస్తు అతన్ని బయటికి తీసుకొచ్చాడు. ఇప్పుడు అతను సాక్షిగా ఉండాడు. ఒంగోలు జిల్లా.
ఇప్పుడు దెయ్యాలు కుటుంబంలో గొడవలు పెడతాం కానీ తర్వాత వ్యభిచారం చేయించారు ఇట్లాంటివి కూడా ఉంటాయా లక్షణాలు?
అన్నీ చేస్తాయి. కావాల్సిన అన్ని రకాలుగా చేస్తాయి.
మరి ఇప్పుడు ప్రార్థనకి వెళ్ళకపోతే వాళ్ళ పరిస్థితి ఏందంటారు?
ప్రార్థనకు వెళ్ళినా వాళ్ళతో పాటే వస్తాయి. మా మునిపల్లి వచ్చి ఒక మనిషిలో నుంచి, ఆడ మనిషిలో నుంచి పాటలు పాడింది దయ్యం.
చెప్పండి.
వాళ్ళమూడిపాడు అనే ఊర్లో నుంచి ఒక దూదేకుల వాళ్ళు అంటాళ్ళు. ఆమెలోంచి వచ్చింది అది. మరి పాటలు పాడింది. తర్వాత దయ్యాన్ని ఆగు అనగానే పడిపోయింది కదా.
సో దెయ్యాల వల్ల లాభాలు నష్టాలు అంటే లాభం అనేది ఏముండవా?
లాభం అనేది ఏమీ ఉండదు,
అన్ని నష్టాలే.
అన్నీ నష్టమే.
ఇప్పుడు పిల్లలు చదువు సరిగ్గా చదవట్లేదంటే అయ్యే కారణాలు అంటారు దెయ్యాలు.
అవును,
మరి కుటుంబంలో గొడవలు దెయ్యాలే కారణం అంటారా?
ఖచ్చితంగా.
ఇప్పుడు వ్యభిచారం చేస్తా ఉంటారు, తాగుబోతులు అందరూ దెయ్యాలేనా?
దురాత్మ, దయ్యపు ఆత్మ కలిగినప్పుడే దేవుని వ్యతిరేకమైన క్రియలు, అంటే ఆత్మకు వ్యతిరేకమైన శరీరం చేసేయన్నీ సాతానుకు లోబడినట్టే, ఇంకంతే. అది మనుషుల్ని ఎవరిని ప్రేరేపించలేము, ఎవరికి చెప్పలేము, ఎవరిని నమ్మించలేము. అది జరిగిన వాడికే తెలుసుద్ది. దయ్యం పట్టిన వాడికి నాకు దయ్యం పట్టిందని వాడు చెప్పలేడు. ఆ దేవుని ఆత్మ చేత విడిపించబడిన తర్వాత నేను బాగుపడ్డానయ్యా అంటాడు, నాకు ఇది జరిగిందని చెప్తాడు. కానీ వాడికి ఏం తెలియదు, వాడికి జరిగింది చెప్తాడు అంతే.
మీకు ఏమన్నా అనుభవం ఉంటే చెప్పండి.
నాకేం అనుభవం లేదు. ప్రార్థన చేస్తే అక్కడి నుంచి అటు వెళ్ళిపోతే కానీ ఇక్కడికి వచ్చేది లేదు, నేను అక్కడికి వెళ్ళేది లేదు. 4 సంవత్సరాలు చేతబడి చేసిన అమ్మాయి బాగుపడ్డది కదా, అదే నెల్లూరులో ఉంది కదా ఇప్పుడు.
లేదు.
ఉమ్,
మనకి ఈ ఫోన్‌లోనే ఫోన్ నంబర్‌తో తీసుకున్నవాళ్ళు అదే ఆ మోషే వాళ్ళ ద్వారాగా తీసుకొని ఆ అమ్మాయి ఫోన్ చేస్తే ఆ అమ్మాయి మరి ఇప్పుడు ఉద్యోగం అంటే వంటలు అవి చేస్తది. నెలకి 10,000, 20,000 అట్టా.
ఉమ్.
ఇప్పుడు ఆ అమ్మాయి రేపు మే నెల 8వ తారీఖు పండగ రోజుకి నాన్నగారు వర్ధంతి ఉంది కదా!
చెప్పండి.
ఆ రోజు వర్ధంతికి భోజనాలు చేసుకొని తీసుకొని వస్తానంది అక్కడి నుంచి ఎంతమంది ఉంటారో అంతమందికి.
అయితే దెయ్యాల వల్ల గొడవలు, తర్వాత ఇవే విచారం చేయటం ఇవన్నీ దెయ్యపు చేష్టలేదు అంటారు కానీ ఇది మనిషి వల్ల కాదంటారా అట్లా చేయటం?
మనిషి సొంతగా చెయ్యలేడు. మనిషి సొంతగా చేస్తే భయపడతాడు. తెలీదసలు.
ఇప్పుడు ఒక మనిషిని చూస్తే వాళ్ళ కుటుంబాలు చూస్తే మీరు దెయ్యాలు ఉన్నాయని చెప్పగలుగుతారా?
మనిషిని చూసి దయ్యం ఉందని అటు చెప్పలేము నేను.
ప్రార్థన చేస్తేనే తెలుస్తుందా?
అంతే.
ఇప్పుడు మీ మీ దెయ్యాల గురించి ఫైనల్ గా మీ ఆలోచన ఏంటి చెప్పండి.
దయ్యము అంటే సాతాను.
ఉమ్.
ఒకే ఒక మాట.
సరే, దెయ్యాల గురించి ఫైనల్ గా మీ అభిప్రాయం చెప్పండి.
అభిప్రాయం ఏముంది? దేవునికి వ్యతిరేకంగా జరిగే ప్రతిక్రియ అపవాది చేత పీడించబడటం అది.
ఆ,
అంతే. పీడించబడటమే దయ్యాలు.
మరి ఎంతమంది చాలా మంది ఇబ్బందులు పడతా చాలా సమస్యల్లో చిక్కుకుపోయి అంటే కుటుంబాలంతా ఇదైపోయి భార్యాభర్తలు విడిపోయి ఎంత గందరగోళాల పరిస్థితుల్లో చిక్కుకుపోయి ఎంతో మంది అలమటిస్తా ఎన్నో రకాలుగా నరకం పడతా ఉంటే వాళ్ళందరికీ దెయ్యాల బట్టి అట్లా అయ్యారంటారా, లేకపోతే వాళ్ళ కర్మ ఫలాలంటారా?
కర్మఫలం ఏముంది? దేవునికి వ్యతిరేకంగా జీవించే జీవితమే కర్మఫలం.
ఫైనల్ గా మీ అడ్వైజ్ ఏందంటారు దెయ్యాల గురించి?
దయ్యం ఏముంది? ప్రభువుని అంగీకరిస్తే అది మన దగ్గరికి రాదు.
అయితే ఇప్పుడు ఖచ్చితంగా దెయ్యాలు ఉన్నాయని చెప్పి మీరు చెబుతారా?
అపవాది వలన పీడించబడే ఆత్మలుంటాయి. దురాత్మలు.
ఇప్పుడు ప్రస్తుతం మన దేశంలో మన రాష్ట్రంలో ఇప్పుడు చేతబడులు చేసేవాళ్ళు కూడా ఉన్నారంటారు ప్రస్తుతం?
ఆ! ఇప్పుడు గూడా ఉన్నారు. ఇప్పుడు అదే మీకు ఫోను నంబరు, వ్యక్తి అన్ని నీ ఫోన్‌లో పెడతా చూసుకోవచ్చు, మాట్లాడొచ్చు కంప్లీట్‌గా.
ఇప్పుడు ఈ తాగుబోతులను కూడా మార్చుతారా ప్రార్థన చేసి?
ప్రార్థన చేస్తే మారటం అనేది కాదు. ప్రార్థన అనేది ఒక దేవునికి మనం విధేయత కలిగినప్పుడు ఆ పరిశుద్ధాత్మ వలన వారికి ఆ మేలు జరుగుతుందనమాట. ఆ ప్రమేయం కలిగించే దురాత్మ స్వభావాల నుంచి విడుదలవుతారు వాళ్ళు. అది.
ఇప్పుడు మీరు ప్రార్థన చేసి ఎవరికైనా మేలు చేయటం కానీ ఎవరినైనా మార్చడం కానీ చేశారా మీ జీవితంలో?
ప్రార్థన చేసి మేలు చేశారా?
మీరు ప్రార్థన చేయటం వల్ల ఎవరైనా జీవితాలు మారి, తాగుబోతులు మారి, మరి ఎవరైనా మంచిగా కుటుంబాలను బాగా సెటిల్ అయ్యి బాగా హ్యాపీగా ఉంటున్నారు ఇప్పుడు ప్రజెంట్?
అదే ఇప్పుడు ఆ నెల్లూరు ప్రాంతం వాళ్ళు మీకు ఏ నెంబర్ ఇచ్చావో ఆ నెంబరే అన్ని చేసుకుంటూ వస్తుంది. నా దగ్గరకు వచ్చి కాదు, నేను పోయి కాదు. చాలా మంది ఉన్నారు అటు. ఆ నెల్లూరు జిల్లాలోనే చాలా మంది ఉన్నారు.
ఇప్పుడు ఎవరన్నా తాగుబోతులు ఎవరైనా ఉంటే, ఎవరన్నా ఇట్లా బాధల్లో ఉంటే మీ ఫోన్ నెంబర్ ఇస్తే మీరు ఫోన్ చేస్తే మీరు ఏమైనా హెల్ప్ చేయగలుగుతారా?
ఎవరు హెల్ప్ చేసినా కానీ, ఎవరు హెల్ప్ అంటే మనిషి సహాయం ఉండదు. అతను దేవునికి అంగీకారంగా అతను ఒప్పుకోవాలి. అతను పరిశుద్ధాత్మ దేవుడు అతన్ని దీవించాలి. అతనిలో ఉన్న దురాత్మ పరిశుద్ధాత్మ ద్వారా వెళ్ళిపోయి అతను బాగా రిలీఫ్ వస్తాడు, బాగుంటాడు, క్షేమంగా ఉంటాడు.
మీరు ఈ జీసస్ నమ్మి ఎంతకాలం అయింది సుమారు?
1979.
అచ్చా. జీసస్ వల్ల మంచి లాభాలు ఉంటాయంటారా?
లాభం ఏముంది, లోకాన్ని త్యజించి బ్రతకటమే జీసస్.
ఓకే, మీకు చాలా thanks అండి. సరే ఉంటాను సార్.
ఓకే.